సో ఇప్పుడే మనం చూసుకుంటే airtel jio airtel jio వాడేవారికి ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. ప్రముఖ టెలికాం సంస్థలైన airtel jio చూసుకుంటే భారతీ airtel, reliance jio ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా కొత్త రీఛార్జ్ ప్లాన్లు తీసుకొచ్చారు. వాయిస్ ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా ప్యాకేజీలు తీసుకురావాలని టెలికాం కంపెనీలు అయితే చెప్పినాయి అనమాట. అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో వీటికి సంబంధించి సో రెండు కూడా కొత్త ప్లాన్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ కొత్త ప్లాన్లో jio వాయిస్ ఓన్లీ పేరిట రెండు కొత్త రీఛార్జ్ ప్లాన్లు తీసుకొచ్చింది. నాలుగు వందల యాభై ఎనిమిది ప్లాన్ ఎనభై నాలుగు రోజులు వ్యాలిడిటీతో అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ రీఛార్జ్తో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, వెయ్యి ఎస్ఎంఎస్లు లభిస్తాయి. దీంతో మనం చూసుకున్నట్లయితే వీటితో పాటు Jio T V, cinema, cloud subscription సదుపాయం కూడా పొందొచ్చు. ఈ సంస్థ తీసుకొచ్చిన మరో ప్లాను పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. దీంతో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, మూడు వందల మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్ లభిస్తాయి. ఈ ప్యాకేజీ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటుంది. ఇక airtel కూడా వాయిస్ ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా రెండు రీఛార్జ్ ప్లాన్లు తీసుకొచ్చింది. నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఎనభై నాలుగు రోజులు వ్యాలిడిటీ తీసుకొచ్చింది. అదేవిధంగా అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, తొమ్మిది వందల ఎస్ఎంఎస్ లభిస్తాయి. ఇక airtel మరో ప్లాన్ ధర పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీతో దీన్ని దీన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో మొత్తంగా చూసుకుంటే వీరు డేటా లేకుండా డేటా లేకుండా ఎవరైతే డేటా వాడకుండా ఓన్లీ వాయిస్ కాల్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటారో వారి కోసం ఈ విధంగా రెండు ప్లాన్లు అయితే తీసుకురావడం జరిగింది. airtel, jio రెండు కూడా దెబ్బ దెబ్బగా రెండు సమానంగానే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇప్పుడు డేటా వాడకుండా మామూలుగా వాడే వారికి అయితే డబ్బులు అయితే తగ్గుతాయి అన్నమాట ఈ ప్లాన్ల వల్ల. సో డబ్బులు అయితే తగ్గుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.